వచ్చే ఏడాది జరగనున్న మేడారం మహాజాతరకు వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నామని, జాతరకు వచ్చే భక్తుల కోసం సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం భారీగా నిధులు కేటాయించిందన్నారు. ఈ రోజు భూపాలపల్లి నియోజకవర్గం గణపురం మండలం గాంధీనగర్ గ్రామంలో భూపాలపల్లి మండలం కమలాపూర్ క్రాస్ రోడ్డు వద్ద రోడ్ల విస్తరణ, పునరుద్ధరణ పనులకు శంకుస్థాపనలు చేశారు. ముందుగా రూపాయలు 25 కోట్లతో గాంధీనగర్ టు జంగాల్పల్లి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం రూపాయలు 25 కోట్లతో కమలాపూర్ టు పసరా వరకు రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
ఇన్కమింగ్ అంతా కూడా మా భూపాలపల్లి రోడ్డు మీదకి వెళ్ళే జనాలు పోతారు. రోడ్ అంతా కూడా ఖరాబ్ అయిపోయిందని కోరడంతో ఈ యొక్క కమలాపూర్ నుంచి నార్లాపూర్ వరకు 25 కోట్ల రూపాయల నిధులను, అదేవిధంగా గాంధీనగర్ నుంచి జంగాలపల్లికి పోయేటువంటి రోడ్డు కూడా మొన్న ఇసుక లారీలు పోయి రోడ్ అంతా కూడా పాడైపోవడం వల్ల దానికి ఒక 20 కోట్ల రూపాయలు ఇవ్వాలని కోరడంతో వెంటనే ముఖ్యమంత్రి గారు 45 కోట్ల రూపాయలను మంజూరు ఇవ్వడం జరిగింది. ఈరోజు త్వరితగతిన జాతరలోపు ఈరోజు కమలాపూర్ వరకు కమలాపూర్లో కల్వర్ట్ కానీ, అదేవిధంగా రాంపూర్ చికినపల్లి దగ్గర కల్వర్ట్ కానీ, గొల్లబుద్దారము వద్ద ఆ కల్వర్ట్లో నీళ్లు వరద ఎక్కువై స్కూళ్ళకు ఒక 3 సార్లు పోయి గోడగూలి క్లాస్ రూమ్లో కూడా మరి వాటర్ పోవడం వల్ల అక్కడ ఒక పెద్ద కల్వర్ట్ 3 బెండ్స్తోని 4 బెండ్స్తోని అక్కడ కూడా మంచి కల్వర్టు నిర్మాణం చేయడం, శాశ్వతంగా ఆ రోడ్డును మరమ్మతులు చేసే కొరకు ఎస్టిమేట్లు పెట్టి త్వరితగతిన ఈరోజు వెంటనే ఈరోజు పని ప్రారంభించడం జరిగింది. దీనికి ఫారెస్ట్ అధికారులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా సహకరించాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది పురాతనమైనటువంటి ఆజంనగరు, నాగారం, గొల్లబుద్దారం, నందిగామ, దీక్షకుంట, అదేవిధంగా మహాముత్తారం మండల ప్రజలు ఈ యొక్క గొల్లబుద్దారం, కమలాపురం, రాంపూరు, చికినపల్లి, దూదేకులపల్లి, మల్లంపల్లి ఈ ప్రాంతంలో మేడారం, నార్లాపూరు, అదేవిధంగా పసరా పోయేటువంటి పబ్లిక్ అంతా కూడా చాలామంది జంగాలపల్లి నుంచి ఏదైతే గోవిందరావుపేట మీదకి వెళ్ళి పోయే పబ్లిక్ పోతే రిటర్నింగ్ ఇన్కమింగ్ పబ్లిక్ కూడా జాతర పబ్లికే కాకుండా నిరంతరం 360 రోజులు నడిచేటువంటి రోడ్డును ఈరోజు అంతరాయం కలిగించకూడదని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈరోజు గ్రామంలో ఏదైతే ఎంట్రీ ఉంటే గొల్లబుద్దారం లాంటి గ్రామం ఉంటే ఆడ మీరు శాశ్వతంగా సీసీ రోడ్డు నిర్మాణం చేసి గొల్లబుద్దారం కాడ కూడా పంప్ హౌస్ కాడ కూడా వాటర్ ఆగుతున్నది. ఆ వాటర్ ఆగకుండా వర్షానికి మంచిగా సీసీ హై లెవెల్ వేసి డ్రైనేజ్ సిస్టమ్ని కూడా.